అందరికీ నమస్కారం. Welcome to Republic India Coins. Two paisa కాయిన్స్లోనే very rare and high value ఉండే కాయిన్ గురించి ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో కంప్లీట్గా చూసేదానికి ట్రై చేయండి. జస్ట్ ఒక పాయింట్ చెప్తాను. ఆ పాయింట్ మీకు తెలిసిందంటే మాత్రము ఇటువంటి కాయిన్స్ని ఈజీగా మీరు రికగ్నైజ్ చేయగలుగుతారు. సాధారణంగా టూ పైసా కాయిన్స్ వచ్చేసి అల్యూమినియం అండ్ మెగ్నీషియం కాంబినేషన్లో తయారు చేశారు. వీటి వెయిట్ వచ్చేసి జస్ట్ వన్ గ్రామ్ ఉంటుంది. హై వాల్యూ ఉండే టూ పైసా కాయిన్ వచ్చేసి ఓఎంఎస్ కాయిన్, అంటే other metal strike off metal strike, అంటే ఒక మెటల్కు బదులు ఇంకొక మెటల్లో తయారైన కాయిన్. అది తెలుసుకోవాలనుకుంటే ఇంకొక పాయింట్ మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పైసా కాయిన్స్ వచ్చేసి మనకి కాపర్ అండ్ నికెల్ మెటల్ కాంబినేషన్లో రిలీజ్ చేశారు. వాటి వెయిట్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం చెప్పుకునే హై వాల్యూ ఉండే టూ పైసా కాయిన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పైసా కాయిన్ ప్లాంచెట్ పైన ప్రింట్ అయిందనమాట. అందువల్ల ఇది చాలా ఎక్కువ వాల్యూ ఉంటుంది. మన కాయిన్ చూస్తే కాపర్ నికెల్ కాయిన్ అంటే ట్వంటీ ఫైవ్ పైసా కాయిన్ ఎలా ఉంటుందో ఆ విధంగా మనకి కనపడుతుంది. అల్యూమినియంకి బదులుగా కాపర్ నికెల్తో తయారైన ఈ two paisa coin nineteen seventy ఫోర్లో కోల్కతా మింట్ నుంచి రిలీజ్ అయింది. దీని ప్రజెంట్ వాల్యూ వచ్చేసి ట్వంటీ థౌసండ్ నుంచి థర్టీ థౌసండ్ వరకు ఉంది. Coin condition and demand base చేసుకొని వాల్యూ అనేది డెఫినెట్గా చేంజ్ అవుతుంది. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా, మీ దగ్గర ఉండే వాటి వాల్యూస్ తెలుసుకోవాలనుకున్న శ్రీషదయ జీమెయిల్ డాట్ కామ్ మీద మన మెయిల్ ఐడి. ఈ మెయిల్కి మీరు పిక్చర్స్ షేర్ చేస్తే డెఫినెట్గా నేను మీకు ఆన్సర్ ఇస్తాను. అదేవిధంగా మన ఛానల్లో ఉండే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. Very rare and high value ఉండే కాయిన్స్, కొంచెం ఎక్కువ వాల్యూ ఉండే కాయిన్స్, ఇలాంటి వాటి అన్నిటి గురించి వీడియోస్ చేస్తున్నాను. అదేవిధంగా సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ న్యూస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అట్ the same time వాళ్ళు ఏ కాయిన్ అండ్ నోట్ అయితే చెప్తారో వాటిల్లో హై వాల్యూ ఉండేవి ఏంటి అనేది విత్ పిక్చర్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీలైతే ఆ వీడియోస్ కూడా చూడండి. చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటనేది ఖచ్చితంగా కామెంట్స్లో రాయండి. నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానని మీకు అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసానికి ట్రై చేయండి. బట్ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అనిపిస్తే మాత్రము వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేస్తానికి ట్రై చేయండి. Thanks for watching. జై హింద్.